ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 4వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క Tula rasi వారికి డబ్బు కన్నా విలువైంది దొరుకుతుంది. అయితే డబ్బు కన్నా విలువైంది ఏది వీరికి దొరకబోతుంది? అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే అందంగా ఆకర్షణీయంగా కనిపించటం కోసం, అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని కూడా వీరు కేటాయిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే నిందలు, ఆరోపణలు వీరి యొక్క జీవితంలో ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే జీవితంలో వీరు ఏదైనా సాధించాలి అనే పట్టుదలను కూడా అధికంగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 4వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు డబ్బు కన్నా విలువైంది దొరకబోతుంది. అంటే డబ్బు కంటే విలువైనటువంటి బంధాలను మీరు కోల్పోకుండా కాపాడుకుంటారు. అలాగే విడిపోయినటువంటి బంధాలను తిరిగి మీరు కలుపుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా సరే గొడవల కారణంగా మీరు దూరంగా ఉంటున్నారు. చాలా రోజులుగా వారితో తిరిగి బంధాలను కలుపుకోవాలని ఆరాటపడుతున్నారు. కానీ అటువంటి పరిస్థితి కానీ అవకాశం కానీ మీకు రావటం లేదు.
అయితే ఈరోజు జరిగేటటువంటి ఒక సంఘటన మీకు ఒక అవకాశాన్ని అయితే కల్పించబోతుంది. డబ్బు కన్నా విలువైన బంధాలను మీరు నిలుపుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు, లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు, కుటుంబ సంబంధ బాంధవ్యాలను మెరుగుపరుచుకోగలుగుతారు. ఒకవేళ గొడవలు జరిగి మనస్పర్ధల కారణంగా, విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వ్యక్తులు కూడా మీ మధ్య ఉన్నటువంటి గొడవలను పరిష్కరించుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం అనుకున్న లక్ష్యాలను వారు రీచ్ కాగలుగుతారు. అద్భుతమైన అవకాశాలను వారు అందిపుచ్చుకోగలుగుతారు. అలాగే మీ యొక్క బంధాలను నిలుపుకుంటారు. అలాగే సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా మీకు రాబోతున్నాయి. అంటే డబ్బు కన్నా విలువైనటువంటి మంచి పేరు ప్రఖ్యాతలను కూడా మీరు సంపాదించుకోబోతున్నారు. చాలా కాలంగా మీరు ఇటువంటి పరిస్థితి లేక బాధపడుతున్నారు. అంటే ఎవరు కూడా మిమ్మల్ని గుర్తించడం లేదని, మీ శ్రమకు తగిన ఫలితం లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని కూడా ఖచ్చితంగా పొందుకోబోతున్నారు. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. మీరు చేసినటువంటి ఒక పని మీకు సంఘంలో గౌరవ మర్యాదలను పెంచుతుంది. మీరు కార్యాలయంలో కూడా మీరు చేసిన పని కారణంగా చక్కటి గుర్తింపు కూడా మీకు లభించబోతుంది. ఈ విధంగా అనుకున్న లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం మే 4వ తేదీ ఆదివారం రోజు ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే చాలా కాలంగా ఈ యొక్క కోరిక నెరవేరాలని మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి కోరిక నెరవేరటంలో మీకు చాలా రకాల ఇబ్బందులు వచ్చాయి. అటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లాలనే కోరిక కూడా ఖచ్చితంగా ఈ యొక్క Tula rasi వ్యక్తులకి సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదివరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు అనుకున్న విజయాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. అద్భుతమైన అవకాశాలను, అద్భుతమైన ఫలితాలను అందిపుచ్చుకుంటారు. అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎన్నో ఏళ్లుగా మీరు వివాహ సంబంధాలు చూస్తున్నట్లయితే కనుక ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మధ్యవర్తుల ద్వారా ఒక సంబంధం మీ ముందుకు వస్తుంది. ఆ సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చి ఆ యొక్క సంబంధం ఓకే అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే పోలీసులతో వాగ్వాదం జరిగే పరిస్థితులు మీకు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. పోలీసులతో మీరు వాగ్వాదానికి దిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మీరు జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైన గొడవల జోలికి అస్సలు వెళ్లకండి. అనవసరమైన గొడవల్లో తలదూర్చి పోలీసులతో వాగ్వాదం జరగటం, కొన్ని సందర్భాల్లో పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో Tula rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక మీ యొక్క మాతృమూర్తి కారణంగా మీరు ఒక సమస్యలో చిక్కుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే తను కావాలని చెయ్యకపోయినా సరే తన మూలంగా ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం మీకు ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి పని చేసినా కానీ, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. లేకపోతే లేనిపోని అనర్థాలను, కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈరోజు దినఫలాల ప్రకారం కార్యాలయంలో చక్కటి గుర్తింపు వస్తుంది. ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించిన వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మీతో చాలా సఖ్యతగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. Tula rasi కి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారో వారి ముందుకి కూడా ఒక అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. ఉద్యోగంలో బదిలీ కోసం కానీ, ప్రమోషన్ల కోసం కానీ ఎదురు చూస్తున్న వారికి ఒక అప్డేట్ న్యూస్ అయితే రాబోతుంది. మీ యొక్క స్నేహితుల ద్వారా, తోటి ఉద్యోగస్తుల ద్వారా లేదా పై అధికారుల ద్వారా మీ యొక్క ఉద్యోగంలో మార్పుకు సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈరోజు రాజకీయ నాయకులతో మీరు పరిచయాన్ని పెంచుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి కూడా ఈరోజు సమయం బాగా కలిసి వస్తుంది. అలాగే కొన్ని కుల వృత్తులు చేసుకుంటున్న వారు మిశ్రమమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే టెండర్లు వేసి ఎవరైతే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు కొంత నిరాశకి లోనయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీకు మరొక అవకాశం వచ్చే పరిస్థితులు కూడా ఈ మధ్య కాలంలో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 4వ తేదీ ఆదివారం అనేది Tula rasi వ్యక్తులకి ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం డబ్బు కంటే విలువైనటువంటి పేరు ప్రఖ్యాతలు కావచ్చు, డబ్బు కంటే విలువైనటువంటి బంధాలను మీరు కలుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పేరు ప్రఖ్యాతలను సంపాదించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.